Pawan Kalyan అవకాశం ఇస్తే ఆయనతో సినిమా చేయడానికి దర్శక నిర్మాతలు క్యూ కడుతూ ఉంటారు. ఇప్పటికే ఆయనతో సినిమా చేయడం కోసం ఎంతో మంది దర్శకులు ఎదురుచూస్తున్నారు. ఇటీవల ఓజీ చిత్రంతో హిట్ అందుకున్నారు Pawan Kalyan. ఆయన అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించారు దర్శకుడు సుజిత్. బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపించింది ఓజీ చిత్రం. ప్రస్తుతం పవన్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రీకరణ దశలో ఉంది. తర్వాత పవన్ సినిమా ఏంటా అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఓ పక్క ఓజీకి కొనసాగింపు ఉంటుందని హీరో దర్శకుడు ప్రకటించారు. ఇది కాకుండా మరో సినిమా కూడా ఉంటుందని టాక్ నడుస్తుంది. సురేందర్ రెడ్డితో పవన్ ఓ సినిమా చేస్తారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. సురేందర్ రెడ్డి కథ కూడా రెడీ చేశారట. ముందు అనుకున్న లెక్క ప్రకారం ఈ చిత్రమే పట్టాలెక్కాలి. ఆ సన్నాహాలు కూడా నడుస్తున్నాయని టాక్ వినిపిస్తుంది. దర్శకుడు సముద్రఖని కూడా పవన్ కోసం ఓ కథ సిద్ధం చేశారని అప్పట్లో వార్త వైరల్ అయింది. ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్ లో బ్రో సినిమా వచ్చింది. త్రివిక్రమ్ ఈ కాంబోని సెట్ చేసే పనిలో ఉన్నారని ఇన్సైడ్ టాక్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా మరో పేరు వినిపిస్తుంది. దర్శకుడు Vamshi Paidipally కూడా పవన్ తో సినిమా చేసే రేసులో ఉన్నారని తెలిసింది. విజయ్ తో వారసుడు తీసిన తర్వాత వంశీ ఎక్కడా తదుపరి చిత్రాల గురించి మాట్లాడలేదు. హిందీలో అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ లకు కథలు చెప్పారు. అవి వర్కౌట్ కాలేదు. ఇప్పుడు Pawan Kalyan తో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. ఈ కథని Dil Raju స్వయంగా పవన్ చెంతకు తీసుకెళ్లారని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. పవన్ తో వకీల్ సాబ్ తీశారు Dil Raju. పవన్ తో ఆయనకున్న సన్నిహితం గురించి అందరికీ తెలిసిందే. Dil Raju కూడా కళ్యాణ్ తో మరో సినిమా చేయాలనుకుంటున్నారు. ఈ ఈక్వేషన్ తో ఆయనతో సినిమా చేయడం పక్కా అని తెలుస్తుంది. Vamshi Paidipally Dil Raju స్కూల్ నుంచి వచ్చిన వాడే కాబట్టి ఈ సినిమాను ఆయన నిర్మించే అవకాశం ఉంది. ఈ క్యూలో పవన్ మొదట ఏ సినిమా మొదలు పెడతారో చూడాలి మరి. ఏపీ ఉప ముఖ్యమంత్రిగా పవన్ ఎంతో బిజీగా ఉన్నారు. ఇక్కడ సినిమాల క్యూ పెద్దగా ఉంది. ఇవన్నీ వర్కౌట్ అవుతాయో లేదో ఒకసారి చూడాలి మరి.